హలో అండి, నేను ఈ ఛానల్లో ట్రంప్ పైన, అతని అనుచరులపైన వాడే పరుషమైన భాష గురించి వచ్చిన విమర్శలకు ఇది నా సమాధానం. ట్రంప్ ప్రజలతో ఎన్నుకోబడ్డాడు కాబట్టి అతన్ని అధ్యక్షుడిగా గౌరవించాలని మనకు చెప్తారు. అది నిజాయితీగా చెప్పేవారు, నిజాయితీ పరులు ఖచ్చితంగా ఉన్నారు. కానీ అలా అనేవారిలో ట్రంప్ను, అతని మాటలను, అతని చర్యలను బేషరతుగా సమర్థించే, పొగిడే తొత్తులే ఎక్కువ. ఎవరు చెప్పినా ఇది ఒక పసలేని డిమాండ్ అండి. ఉద్దేశం ఏదైనప్పటికీ దీని పరమార్థం విమర్శను అణచివేయడమే. ఈ వాదన పదవికి వ్యక్తికి తేడాను గుర్తించదండి. ఈ విషయంలో అయితే నాకు స్పష్టమైన అభిప్రాయం ఉంది. గౌరవం అధికారంతో వచ్చే హక్కు కాదండి. గౌరవం అనేది వ్యక్తిత్వం ద్వారా, ప్రవర్తన ద్వారా సంపాదించుకోవాలి. అది నిజాయితీతో వస్తుంది. అలా అని పదవిని గౌరవించనని కాదు. ఎవరన్నా నాకు తుపాకీ తలకు పెట్టి ట్రంప్కి షేక్ హ్యాండ్ ఇవ్వమంటే ఇస్తాను, మిస్టర్ ప్రెసిడెంట్ అనే పిలుస్తాను. ఆ పదవికి గౌరవం ఇస్తున్నాను కాబట్టి. ట్రంప్ ఒక అవినీతి పొట్ట, కలెక్షన్ ఆఫ్ వైసెస్. అన్నిటికంటే అగ్రస్థానంలో ఉన్న వైస్ ఏంటి? ప్రజాస్వామ్యాన్ని ధ్వంసం చేస్తున్నాడు. అది గుర్తించాలి మీరు. ఆ ప్రవర్తనకి గౌరవం కోరడం ప్రమాదకరం అండి. ట్రంప్ డజన్ల కొద్దీ స్త్రీలపైన అత్యాచారాలు చేశాడన్న క్రెడిబుల్ ఆరోపణలు ఉన్నాయి. యూజీన్ క్యారల్ విషయంలో అలా చేశాడని ఒకటి కాదు రెండు జ్యూరీలు తీర్పిచ్చాయి. అన్నం అంతా ఉడికిందో లేదో చెప్పడానికి ఒక్క మెతుకు చూస్తే చాలంటారు. ఆ ఆరోపణలను, ఈజీన్ క్యారల్ కేసుని చూసి మీరే చెప్పండి అన్నం ఉడికిందో లేదో. ఇది విస్మరించే వారికి నైతిక విలువలు లేవనుకోవాలి, లేక మతి భ్రమించింది అనుకోవాలి. రియల్ ఎస్టేట్ వ్యాపారంలో ఎంతో మంది కాంట్రాక్టర్ల చేత పని చేయించుకుని వాళ్ళకి పేమెంట్ చేయాల్సి వచ్చినప్పుడు వాళ్ళని తిప్పించి తిప్పించి బ్రతిమలాడించుకుని సాధించి వేధించి చివరికి రూపాయికి పావలా ఇచ్చాడు. ఇచ్చి చేతులు దులుపుకున్నాడు. కొన్ని సందర్భాల్లో పూర్తిగా మొండి చేయి చూపించాడు. ఇందుకు నిదర్శనాల కోసం దశాబ్దాల చరిత్ర మీరు చూడనవసరం లేదు. నిన్న మొన్న వచ్చిన వార్త చూడండి. ఇందులో వైట్ హౌస్లో ఒక కాంట్రాక్టర్ని స్టిఫ్ చేయడానికి ఇంత పెద్ద లాంగ్ పోస్ట్ ఒకటి పెట్టాడు. ఆ ట్వీట్కి సంబంధించిన వివరాలు ఫుల్ వీడియోలో పెడతాను. ఇదిగో ఇదండి ఆ tweet. I used at the White House the most beautiful marble and stone available anywhere. Surfaces are very important to me as a builder. As everyone knows, I built many great buildings and other things over the years. At the White House, I'm very proud of the beautiful stonework we did in the Rose Garden, in this case using Limestone Plus. First and the foremost, who the heck gives you permission to renovate a rented house to that degree? Anyway, I digress. The Rose Garden is completed and far more beautiful than anyone ever had in mind when it was conceived of decades ago. First of all, Rose Garden ante you expect roses and a garden. దాన్ని నేలమట్టం చేసి కాంక్రీట్ వేస్తే అది గార్డెన్ ఎలా అవుతుంది? Three days ago, while admiring the stonework, I happened to notice a huge gash in the limestone that extended more than twenty-five yards long. Gash అంటే ఒక పెద్ద గీత. It was deep and nasty. I started yelling, "Who did this? And I want to find out now." I have no doubt he yelled like that. And I didn't say this in a nice manner. I have no doubt about that too. I wondered, was it vandalism or was it stupidity? Lo and behold, because of the fact that we have installed the finest security equipment anywhere, they brought back the stupid people with their boss watching in sunglasses. It was a subcontractor that was installing heavy landscaping on a steel cart that was broken and tilting badly, with it rubbing hard against the soft, beautiful stone. I love and respect great workers and contractors. The F you do. But something like this should never happen. Yeah, you know what should never happen? The President of the United States singling out a lowly subcontractor and his hourly wage workers, tweeting out to the world that somehow you have been wronged. Continue. Now I'll replace the stone, charge the contractor, and never let the contractor work at the White House again. But how great is the video equipment? We caught them cold. Make America great again. By the way, దానికి వీడియో కూడా జత చేశాడు మానవుడు. ఆ సూపర్వైజర్ చూస్తుంటే ఆ ఇద్దరు వర్కర్స్ దాన్ని నెట్టుకుంటూ దాని మీద గీత వేసుకుని వెళ్ళారట. వాళ్ళ ముగ్గురిని ఇంటర్నేషనల్ ఆడియన్స్ ముందు దుయ్యబట్టాడు. ట్రంప్ పట్ల నేను ఉపయోగించే భాషను విమర్శించే అమ్మలారా, అయ్యలారా, మీరే చెప్పండి. Is it worthy for the office of the President of the United States for a person occupying that office saying shit like this to insult a very lowly wage worker just the day before Labor Day? Trump ప్రజలను విడదీయడానికి, విభజించడానికి అవమానాలు, అబద్ధాలు వాడతాడు. దాన్ని గౌరవించడం అంటే ఆ తప్పులో భాగం అవడమే. ట్రంప్ పాలసీలు, క్రూరమైన విధానాలు, క్రూయల్టీ is the point. నాలుగు వందల మిలియన్ డాలర్ల జెట్ కానివ్వండి, ట్రంప్ మీమ్ కాయిన్ కానివ్వండి, ప్రజాసేవకు వ్యక్తిగత లాభానికి మధ్య తేడాని చెరిపేశాడు. నిజమైన దేశభక్తి అనేది గుడ్డి విధేయత కాదండి, అది జాగ్రత్తతో కూడిన జవాబుదారీతనం. నాయకుల పట్ల మన ప్రమాణాలు ఉన్నతంగా ఉండాలి. దేశ ఆదర్శాలకు వాళ్లను జవాబుదారీగా చేయాలి. నిజమైన గౌరవం అనేది అందులోనే ఉంది. అధ్యక్షుడిగా ఉన్న వ్యక్తికి గౌరవం ఇవ్వకపోవడం అది దేశంపై దాడి కాదండి, అది నైతిక విలువల పట్ల గౌరవం చూపించడం. ఈ కేసులో ట్రంప్ లాంటి తుచ్చుడికి గౌరవం ఇవ్వడం గౌరవాన్నే అగౌరవపరిచినట్టు అవుతుందండి. ఇది నా సిద్ధాంతం. మీరు నాతో ఏకీభించవచ్చు, ఏకీభవించకపోవచ్చు. మీ ఆ హక్కుని నేను గౌరవిస్తాను. కానీ మీరు బేషరతుగా ట్రంప్ని సమర్థించేవారైతే మీ వ్యక్తిత్వాన్నే ప్రశ్నించే హక్కు నాకుంది. అది గమనించండి. సరే, పరుషమైన భాషను వాడి ఏం సాధించాలి అనుకుంటున్నానని మీరు అడిగితే అది సమంజసమైన ప్రశ్న. కొడుకు ప్రవర్తన తప్పుంటే దాన్ని సరైన దారిలో పెట్టడం తండ్రిగా నా బాధ్యత అనుకుంటాను. అలాగే పెంచాను నా పిల్లల్ని. ఎవడో కోన్ కిస్కగాడు ట్రంప్ లాగా ప్రవర్తిస్తున్నాడు అనుకోండి, అంతెందుకు ట్రంపే ప్రైవేట్ సిటిజన్గా ఉన్నప్పుడు ట్రంపే ట్రంప్ లాగానే ప్రవర్తించాడు. దానివల్ల ఎవరికి ప్రమాదం ఉంది? ఎవరికి లేదు. అలాంటి వాళ్ళను విస్మరించడమే సరైన పద్ధతి. కానీ ఒక దేశాధ్యక్షుడు ఇలా ప్రవర్తిస్తుంటే ఒక పౌరుడిగా మన బాధ్యత ఏంటి? నా ఉద్దేశంలో ఆ బాధ్యత అతని తప్పుల్ని వేలెత్తి చూపించడం, అతన్ని సమర్థించే వారికి తెలియజెప్పడం. అందుకు నేను ఎంచుకున్న మార్గం పదునైన భాష. నే వాడే పదునైన భాషను ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి అని సమర్థించుకున్నాను. దానికి సమాధానంగా ఒక రెగ్యులర్ వ్యూవర్ అన్నారు, ముళ్ళును ముళ్ళుతోనే తీయాలనుకోవడం రౌడీయిజాన్ని రౌడీయిజంతోనే ఎదుర్కోవాలి అన్న వాదన లాంటిది అన్నారు. విత్ ఆల్ డ్యూ రెస్పెక్ట్ అండి, I totally disagree. మీరు ముళ్ళుని ముళ్ళుతో తీయడాన్ని, రౌడీయిజాన్ని రౌడీయిజంతో ఎదుర్కోవడాన్ని పోల్చడం చూశారు. అది పరిపక్వంగా ఉన్న బంగినపల్లి మామిడి పండుని పుచ్చిపోయిన యాపిల్ పండుతో పోల్చినట్టుగా ఉంది. ఎందుకంటారా? ముళ్ళ యుద్ధంలో అంటే మాటల యుద్ధంలో రౌడీయిజంలో లాగా క్యాజువాలిటీస్ ఉండవండి. నే వాడే పరుషమైన భాషలోని పరమార్థం అరే ఇలాంటి చేష్టలను సమర్థించటం అంగీకారం కాదు అనే రీతిగా మనుషుల మనసులు మార్చడమే. పనిచేస్తుందని నా నమ్మకం. ప్రయత్నం అయితే చేయాలి కదా. ఏదేమైనప్పటికీ I make no apologies for calling Trump names. Thank you.
I'm only here for the party. Trust me, we just getting started. The sound, the vibe, I feel so alive. I'm only here for the party. Trust me, we just getting started. The sound, the vibe.